కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పలాస కాశీబుగ్గ పరిస్థితి ఇప్పుడైతే ప్రస్తుతం కనిపిస్తా ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే పలాస జాతీయ రహదారి, పాత జాతీయ రహదారి ఆనుకుని ఉన్నటువంటి సర్వే నంబర్ నూట ముప్పై రెండు బై పట్టా నంబర్ రెండు వందల ముప్పై రెండులో జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో మనం కళ్ళకు కట్టొచ్చినట్లుగా కనిపించే విధంగా ఇక్కడైతే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎవరైతే ఒంటరి మహిళను చూసి సైతం ఒంటరి మహిళ అనుకుని టార్గెట్ చేసి కబ్జాదారులు అయితే కబ్జాకు గురి చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. ఈ కబ్జాకు గల కారణాలు ఎవరు, ఏమిటి, అసలు ఈ కబ్జా ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, దీనివల్ల దీనికి వెనక ఎవరు హస్తం ఉందన్న దానిపై అయితే మనతో పాటు ఉన్నటువంటి ఈ ఒంటరి మహిళ ఎవరు ఉంటున్నారో వాళ్ళని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీ స్థలంలో ఈ పోల్స్ పాతడం, అసలు కబ్జాకు గురి అవ్వడం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఈ స్థలం ఎప్పుడు మీరు ఇక్కడ కొన్నారు?
సార్ మేము రెండు వేల ఇరవైలో మా ఆయన చనిపోయారు సార్. మేము సంవత్సరం వరకు బయటికి రాలేదు. మేము ఎక్కడక్కడ వదిలేసాం. మాకు డాక్యుమెంట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము బయటికి రాకుండా ఇంట్లో ఉండిపోయాం. అలాగా ఒక దీని మీద ఉండిపోయాం. తర్వాత ఏమి మా పిల్లలకి పెళ్ళిళ్ళు వేసారు. తర్వాత ఏమి నేను డాక్యుమెంట్లు పట్టుకొని నేను మా డా ఎక్కడెక్కడ ఏమున్నాయి ఏవన్నీ చూసుకొని నేనేమి పొలాల మీదకి వస్తే ఇక్కడికి వచ్చినప్పటికి ముందుగుంటా ఒక ఆరు నెలల వరకు నేను ఇక్కడ తిరిగిన వాళ్ళు ఎవరు రాలేదు. మా ఆయన కూడా ఇక్కడ ప్లాట్లేసి అమ్మారు. ఐదు ఎకరాలు కొన్నారు రైతుల దగ్గర, మాకినపల్లి రైతులు, నేలవతి రైతులు. ఐదు ఎకరాలు కొని మా ఆయన ప్లాట్లు అమ్మారు, ఏసీ ప్లాట్లు అమ్మారు. మిగతాది ఉంది, దానికి మాకెందుకు మాదే కదా అని చెప్పేసి నేను కొద్దిగా
అంటే ఏ సంవత్సరం అయితే మీ ఆయన ఇక్కడ ఎన్ని ఎకరాలు కొన్నారు, ఎన్ని సంవత్సరాల కిందట కొన్నారు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల క్రిందట ఆ ఎన్ని ఎకరాలు అమ్మారమ్మా?
ఇరవై నాలుగులో రెండు వే ఇరవై రెండు వేల నాలుగులో మాకు మొత్తం ఇవన్నీ ఒక్క సంవత్సరమే రిజిస్ట్రేషన్లు అయ్యాయి. అలాగా రెండు వేలు ఇరవై నుంచి మా ఆయన ఇక్కడ తిరుగుతున్నారు, చేస్తున్నారు. కొద్దిగా ఆరోగ్యం బాగాలేకపోతే ఒక సంవత్సరం వరకు మంచం మీద ఉండిపోయారు, రాలేకపోయారు. అప్పుడు కూడా మా ఆయన కూడా కొద్దిగా ఏదో ఎవరో ఏదో యాక్సిడెంట్ చేయించారనేసి ఏదో కొంచెం పుకారు వచ్చింది. కానీ మేము ఏడ్ చేయలేకపోయాం. మా ఆయన కొంచెం గడుస్తున్నాం కాదు, మెత్తంతనం దాన్ని బట్టి ఎక్కడ
సరే, ఇప్పుడు మీ ఎన్ని ఎకరాల్లో ఎన్ని ఎకరాలు అమ్మారు, మిగతా ఎకరాలు ఎన్ని ఎకరాలు మీకు కబ్జాకు గురైంది?
మాకు మాది అమ్ముంటే రెండు ఎకరాలు అమ్ముంటారు మా ఆయన ఫ్లాట్లు వేసి. మొత్తం మూడు ఎకరాలు మాకు ఉంది ఉందనేసి నేను డాక్యుమెంట్లు నేను ఈసీలు కూడా తీసాను. ఈసీలు తీసిన ప్రకారంగా నేను వచ్చి మొత్తము పోల్ చేస్తానని చెప్పేసి నేను వచ్చి బొక్కులు రెండు రోజులు పెట్టి యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టి నేను పని చేయించుకుంటే రాత్రి రాత్రి ఏమి సింహాచలం సనపల సింహాచలం అట్ట ఆయన ఎవరు ఆయన వచ్చేమో అది మాది మేము అని చెప్పేసి ఆ వచ్చి రాత్రి రాత్రి ఫోన్ చేస్తారు. ఏం అలా చేసు, అది మాది కదని అంటే, అది మాది, నీకు ఎవరు చెప్పారు, అదేటి ఇదేటి, నువ్వు అక్కడికి వెళ్ళావంటే నీకు అది చేస్తాం ఇది చేస్తాం అనేసి నాకు బెదిరిస్తున్నారు. సరేలే అని చెప్పేసి నేను కంప్లైంట్ పెట్టాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను. వాళ్ళు కూడా కొంచెం ఓ సంవత్సరం వరకు నాకు తిప్పి తిప్పి లాస్ట్కి ఏమి ఎస్పీ దగ్గర పెట్టాను, ఎస్పీ గారి దగ్గర పెట్టాను. ఆయన ఏమి ఎంఆర్ఓ హౌస్ పెట్టారు. ఎంఆర్ఓ గారు ఏమి సొంతం పెట్టేసి సర్వే సర్వే చేసి అప్పచెప్పమని పెట్టారు. ఎందుకు పెట్టారు? పెట్టిన తర్వాత మండల సర్వే ఏం చేశారంటే, ఒక ఆయన శ్రీకాంత్ ఆయన సర్వే చేసిన ఆయనకు పంపించారు. ఆయన పంపించేసి అంటే ఆ సమస్య ఇక్కడ జరగలేదు. మళ్ళీ చిరంజీవి అనేసి ఇంకో రెండు ఎకరాలు కొన్నాము, అక్కడ జరిగింది, అదిగో పక్కన అది. అయితే అతను వచ్చి రైతులతో చెయ్యలు కలిపేసి నాకేమి కొలత డామేజ్ చేశాడు. నా డాక్యుమెంట్ల ప్రకారం నాకు కొలిసేమంటే ఆయన ఏమి సిరాకు అయిపోయి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆపేశారు.
అంటే పూర్తిగా మీ పేరుతో స్పష్టంగా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అది మీ స్థలము, మీకు పట్టా పట్టాలైతే పూర్తిగా ఉన్నప్పటికీ కూడాను కబ్జా చేయడానికి ఎందుకు సాహసించారు? అసలు మీకు ఏమాత్రం ఇక్కడ ఏ విధంగా అయినటువంటి ఇక్కడ పరిస్థితి నెలకొంది?
అంటే వాళ్ళకి ఎవరు అడిగిన వాళ్ళు లేరని నాకు భయపెట్టేసి ఆ ఏదో ఒక రకంగా చేసి మెడ్డేయాలని చూశారు. మరి నాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్ని ఇక్కడ వీళ్ళు మెడ్డేస్తామని చేస్తామని రేపొద్దు నేను కోర్టుకి వెళ్ళినా నా డాక్యుమెంట్స్ ప్రకారం నాకు
ఇప్పుడైనా సరే మీ మీ స్థలం ఏదైతే కబ్జాకు గురైందో, ఈ పోల్స్ అనేది ఇక్కడ పాతారో, ఈ పోల్స్ పాతిన తర్వాత మీరు సంబంధిత అధికారులకి మీరు తెలియపరిచారా?
పరిచాను, తెలియపరిచాను. మేడం దగ్గరికి వెళ్ళాను, ఎమ్మెల్యే మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం దగ్గరికి వెళ్తే నేను కొంచెం మాట్లాడాలని వెళ్ళాను. ఆవిడ కొంచెం ఖాళీ లేదు, నేను వచ్చేసాను. మరి వెళ్ళలేదు, నా సమస్య ఏం చెప్పుకోలేదు. తెలుగు ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇది ఎవరైతే కబ్జా చేశారో వాడు కౌన్సిలర్ అనమాట. ఆ తొలి వైపీపీలో కౌన్సిలర్ అనమాట. ఆయన ధైర్యం చూసుకొని అది చూసుకొని అండా చూసుకొని ఏవేవో చేశాడనమాట. ఇక్కడ కబ్జా చేయడానికి చూశాడు. కానీ నేను ఊరుకోలేదు. నేను తొలి ఎమ్మెల్యే దగ్గర కానీ మినిస్టర్ దగ్గర కానీ ఏ రోజు కానీ నేను వెళ్ళలేదు. నాయన నాకు సాయం చెయ్యు, నాకు ఇలా కబ్జా చేస్తున్నారు మీ తాలూకోలు అని చెప్పేసి నేను ఎప్పుడూ వెళ్ళలేదు.
తుది తదుపరి నిర్ణయం మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు?
అంటే మీ ద్వారాగానే నాకు కొంచెం ఏమైనా హెల్ప్ దొరుకుతుందేమో అని చెప్పేసి నేను వీడియో పెట్టాను, పేపర్లో వేయించాలనుకుంటున్నాను. ఎవరు
సరే, ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రా పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ పాలకులు చేసినటువంటి నిర్వాహకం అని చెప్పి ఆవిడైతే వాపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది.
వాళ్ళు.
అయితే దీనికి పూర్తిగా చూసుకున్నట్లయితే జిరాయితీ ల్యాండ్ తన సొంత స్థలం అయినప్పటికీ కూడాను ఒంటరి మహిళ అన్న చదును చూసి ఆ వారైతే దీని మీద కన్ను వేసి ఇది చాలా ఆ విలువ గల భూములుగా మారుతున్న నేపథ్యంలో ఇలాంటి భూ భూ కబ్జాలకి పాల్పడ్డారనేది అయితే మనం చెప్పుకోవచ్చు. దీనిపై పలు అధికారులకు స్పందించి ఆవిడ పలు అధికారులకు చుట్టూ తిరిగినప్పుడు కూడా ఎటువంటి లాభం లేకుండా పోయింది. ఇప్పటికైనా తగు న్యాయం జరగాలని అయితే మీడియా ముందు వాపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, ఎస్ఆర్టీవీ.